మధ్యాంధ్రప్రదేశ్ చేస్తా ఉన్నారు. మద్యం మత్తులో మరి ఒకసారి చూస్తే పర్మిట్ రూములు పర్మిషన్ ఉందా అని అడుగుతా. ఆంధ్రప్రదేశ్లో ఇది ఒక బైపాస్ రోడ్ లో బ్రాంచ్ షాప్ కొనుక్కున్నారు, బాగానే ఉంది. లోపలికి వెళ్తే పెద్ద సెటప్, అదేదో వరంగల్లో
షాప్ అన్న.
లోపలికి వెళ్తే ఇదో పెద్ద సిట్టింగ్. చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు కదా నేరాలు ఘోరాలు అని, ఇయే నేరాలు ఘోరాలు అంటే అంటే నేను కూడా ఇప్పుడు ఒకటి అంటే ఈ రకంగా పర్మిట్ రూములు లేకోకుండా మీరు ఏ రకంగా మద్యము బ్రాందీ షాపులు వెనకాల తాగిస్తారని అడుగుతున్నా. అదేవిధంగా చూపించు షాప్ ఎక్కడ, ఇదండి బైపాస్ రోడ్లో ఈ షాప్. ఇలాగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పర్మిట్ రూములు వేల కొద్ది పర్మిట్లు, అదేవిధంగా వేల కొద్ది 60,000 బెల్ట్ షాపులు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఎవడైనా బెల్ట్ షాప్ పెడితే నాకు ఇస్తా అన్నాడు. మరి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 60,000, మీరు 60 బెల్ట్లు తీయాలి. ఏమండి బాబు గారు, 60,000 బెల్ట్లు తీస్తే కానీ సరిపోదండి. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగేది. ఇంకొకటి గుంటూరులో అది పెట్టానా నీకు? గుంటూరులో నామైన మద్యం తాగి
Birthday party.
పెట్టు.
Birthday party.
ఇది చాలా మంచి ప్రభుత్వం, చక్కగా రాత్రి లేదు పగలు లేదు, తాగుడో తాగుడు. మరి ఈ స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో మధ్యాంధ్రప్రదేశ్ చేస్తా ఉన్నారు. నేను ఇస్తా ఉన్నా, ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారిని కానీ యంత్రాంగాన్ని కానీ హెచ్చరిస్తున్నాం. పర్మిట్ రూములు ఎక్కడైతే రాజమండ్రి వ్యాప్తంగా ఉన్నాయో ఇమ్మీడియట్ గా క్లోజ్ చేయండి. లేని పక్షంలో ఆ పర్మిట్ రూముల దగ్గరకు వెళ్ళి ఇవన్నీ కూడా బంద్ చేయిస్తాం. మీరు ఇలాగ రోడ్లపై ఇష్టం వచ్చినట్టు తాగించి ఇట్లాగా పబ్లిక్ కి అసౌకర్యం కల్పించే కార్యక్రమం చేస్తా ఉన్నారా అని అడుగుతా ఉన్నా. ఏంటి కనీసం మన జ్ఞానం అనిపించట్లేదా? ఇంత దారుణంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మధ్యాంధ్రప్రదేశ్ ని చేసిన గనులు
అది బర్త్డే కదా చూపిస్తున్నాను.
మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియపరుస్తుంది.
అలాగా నేను కూడా
ఇది కాకుండా ఫైనల్ గా ఒక అంశం ఏంటంటే
చూపిస్తున్నాను.
అక్కే
డిఎస్సి పరీక్షలు అండి. డిఎస్సి పరీక్షల గురించి మరి ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలం అయింది, నోటిఫికేషన్ ఇచ్చారు, బాగానే ఉంది. కానీ ప్రజలందరూ కూడా సుమారుగా 5 లక్షల మంది ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వాళ్ళు ఎగ్జామ్ రాస్తా ఉన్నారు. అడిగే అంశం ఏంటంటే కనీస పక్షాన 3 నెలలు 90 రోజులు అవకాశం ఏమిటి?
కదా.
నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాకు ఆ టైం ఇవ్వకోకుండా
గెలికాడు కదా.
గెలికాడు.
మీరు 40 రోజుల్లో పెట్టేసి నోటిఫికేషన్ ఇచ్చేసాము,
రాంబాబు
ఏదో తిడుతున్నారు, సైలెంట్గా ఉంది మధ్యలో.
మీరు ఎగ్జామ్ రాసేయాల్సిందే అని ఏ రకంగా పెడతారని అడుగుతున్నా. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు, టైం అయితే ఇవ్వాలి కదా, ప్రిపరేషన్కి టైం అయితే ఇవ్వాలి కదా.
పోసేసిపోతాను.
ఇప్పుడు చాలా మంది ఏసీ రూముల్లో మేధావులు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు.
విష్ణు కష్టం
ఏమని చెప్తున్నారు అని అంటే, మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి మీకు సంవత్సరం నుంచే తెలుసు కదా, మీరు ఎందుకు ప్రిపేర్ అయ్యి ఉండాలి కదా అని అడుగుతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, వీళ్ళు ఎంతసేపు 365 రోజులు చదువుకుంటా ఉంటారా?
బాగుంది.
వాళ్ళందరూ కూడా మధ్యతరగతి కుటుంబీకులు, వాళ్ళు ఏదో మరి వాళ్ళు ఉద్యోగాలు చేసినా ఎక్కడో ప్రైవేట్ స్కూల్లోనో లేకపోతే ఇంకొకటో ఏ కంప్యూటర్ ఆపరేటర్ల కిందనో లేకపోతే ఎక్కడో ఏదో పని చేస్తూ ఉంటారు.
కాదు, కొంచెం స్టెప్ కూడా ఉంటుంది.
వాళ్ళు సెలవు పెట్టుకోవాలి కదా.
సగం కట్ చేసుకున్నాడు.
ఇప్పుడు ఆశావాహులు ఏంటంటే అందరూ కూడా నిరుద్యోగులు, ఏదో ఒక చిన్న చిన్న ఉద్యోగం లేకపోతే ఇంకొకటో ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారు. మరి ఆడ సెలవు పెట్టుకుని వచ్చి కనీసం ఒక 3 నెలలు కాల వ్యవధి ఉంటే సుమారు 5 సబ్జెక్టులు ఉన్నాయండి.
చాలే, ఆపే.
మరి అవన్నీ కూడా రాయాలి అని అంటే, ప్రిపేర్ అవ్వాలి అని అంటే కనీసము 3 నెలలు కాల వ్యవధి ఇవ్వాలి. ఏ రకంగా చేస్తా ఉన్నారు? ఒక్కసారి ఒక ఆశా కూడా ఒక వ్యక్తి కూడా మాట్లాడింది
Economy, geography, polity, Telugu, English, maths, 5 మెథడాలజీలు, GK, current events, perspective in education, child development psychology.
వినండి.
మీరు లెక్క పెడితే 18 సబ్జెక్టులు. ఒక సబ్జెక్ట్ 5 రోజులు తీసుకున్నా కనీసం 90 రోజులు లేకపోతే రివిజన్ కూడా చేయలేరు.
ఆపేవాళ్ళు చూపించండి.
మేధావులు మాట్లాడుతున్నారు, గత సంవత్సరం అయింది మేము నోటిఫికేషన్ ఇస్తామంటే మీరు ఏం చేశారని. అందరూ ఖాళీగా ఉండరు, కుటుంబ బాధ్యతలు తీసుకుని ఆఫీసులోనూ మరొక వ్యవహారంలోనూ పనిచేసుకుంటారు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలవు పెట్టి మీరు 40 రోజుల్లో ఎగ్జామ్ పెట్టిమని చెప్పినప్పుడు అది మీరు లాజిక్లు మాట్లాడితే సరిపోదు.
కూర్చో.
మీరు సిలబస్ ని వాస్తవ దృష్ట్యా ఆధునిక ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అందులో చంద్రబాబు నాయుడు చేసేస్తారని నిబద్ధతగా మీకు తీసుకొస్తారని గత ప్రభుత్వంలో తప్పించారని మీరే నోటీసు రద్దు చేసి ప్రభుత్వం ఆదుకొని చెప్పిన మీరే
లేడు. ఎమ్మెల్యే లేడంటారా? ఇప్పుడు వాళ్ళ అబ్బాయి సినిమా రేపు వెళ్ళాడు అని అంటున్నారు.
అనేది కరెక్ట్ కాదు. ఇక సెకండ్ వన్ చేస్తున్న డిమాండ్ మీరు
మేము వెళ్ళి తీసి వచ్చాం అక్కడ ఎలపురం పార్కు
చర్చీలు వచ్చింది
ప్రభుత్వం వచ్చి సంవత్సరానికి ఎగ్జామ్ పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అడుగుతున్నారు. మేము అడుగుతున్నాం ముఖ్యమంత్రి గారు, సంవత్సరం అయ్యింది నిరుద్యోగ ఇస్తారనేసి మేము అడిగామా?
పని అయిపోయింది. అది వచ్చాడు స్టేట్
అడగలే. నిరుద్యోగం కనీసం ఎగ్జామ్ ఫీజు అయినా 750 రూపాయలు తగ్గించమని అడిగామా?
స్టేట్ డీలర్స్
సెల్ ఫోన్ మీద తీస్తాను చూసావా?
అడగలేదు. కానీ అడుగుతున్నది సిలబస్ ఎక్కువ ఉంది కాబట్టి ప్రామాణ్యమైన టైం ఇవ్వండి. At the same time పేపరైజేషన్ రద్దు చేసి ఒకే జిల్లాకి ఒకే పేపర్ పెట్టడం వల్ల విశ్వసనీయత ఉంటుంది.
sir. అసలు విషయం చెప్పండి.
పేపర్లో ఖచ్చితంగా చదివినోడికి న్యాయం జరుగుతుంది. థర్డ్ వన్, ఎప్పుడో దశాబ్దానికి ఒకసారి నోటిఫికేషన్ వస్తున్న టైంలో ఆల్రెడీ రెడీ ఉన్న వారికి ఒక అవకాశం ఇవ్వడానికి కోసం కేటాయిస్తున్నాం.
సార్ ఎన్నుపోటు కోసం చెప్పండి సార్.
మేము అడిగిన డిమాండ్లో ఏది న్యాయబద్ధంగా లేదో ఒకసారి మీరు
చెప్పలేదు ఇంకా చెప్పలేదు, అది
చిల్లర అలాగా ఎవరు అలాగా బొక్కలాగా
పునరాలోచించుకొని సరైన నిర్ణయం తీసుకోవాలి.
చెప్పలేదు.
ఏదో నిరుద్యోగాలు
ఎన్నిపోటు కోసం
చెప్పలేదు ఇంకా ఇప్పుడే.
ఎస్సీ ఎస్టీ పర్సన్కి, బీసీ పర్సన్కి మీరు కోచింగ్ పెట్టి.
సార్ ఎన్నిపోటు కోసం చెప్పండి సార్.
ఎన్నిపోటు కోసం చెప్పండి, ఎన్నిపోటు కోసం చెప్పండి సార్.
ఎన్నిపోటు
సరే, ఇది పరిస్థితులండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వర్గ ప్రజలు కూడా సంతోషంగా లేరు అనేది కనబడతా ఉంది. మళ్ళీ ఈ మధ్య ఇంకొకటి ఏదో స్టేట్మెంట్ చూసాను, అదేదో ఒకసారి ఓపెన్ చేయండి. ఆ స్టేట్మెంట్ ఏంటంటే 4వ తారీఖు అంట మేము ప్రజల పల్స్ పట్టుకుని మేము మాట్లాడుతున్నాం, వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం అని 4వ తారీఖు వీళ్ళు అన్నారు. 4వ తారీఖు అంట కొత్త పండుగ అంట, దీపావళి, సంక్రాంతి, రంజాన్ అన్ని కలిపి పండుగ చేస్తారు.
పేడ ఎగడైన రోజట, పేడ ఎగడైన రోజు.
నేను అడుగుతా ఉన్నా, అసలు మీరు ఏం చేశారని అడుగుతున్నా. జగన్ టైంలో మేము ఇచ్చిన హామీలన్నింటినీ కూడా 100కి 95% నిలబెట్టుకున్న ఘనత కీర్తి మాది. మీరేం చేశారు?
పెట్టాను.
ఒక్కటి చెప్పండి మచ్చుకి. సూపర్ 6 సూపర్ 7 పక్కన పెడితే 140 హామీలు ఇచ్చారు. 140 హామీల్లో ఏ హామీ నిలబెట్టుకున్నారని అడుగుతున్నా. వాళ్ళు అలా నేను చెప్పుకుంటే పెద్ద లిస్ట్.
ఏది లేదు. కేవలము అబద్ధాలు మాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు తప్ప కాదు. 4వ తారీఖున రాజమండ్రిలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులతో పాటు ప్రజలను కూడా కలుపుకొని మమేకం చేసుకుని 4వ తారీఖున ఏదైతే ప్రభుత్వము మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో
మూడోదో నాలుగోదో చనిపోయాడు.
ఆయన చేసిన అబద్ధపు మాటలు, ఆయన చేసిన ప్రజలను నమ్మి వంచించి మోసం చేసి అధికార పీఠం ఎక్కారు. అధికార పీఠం ఎక్కిన తర్వాత వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ అరాచకాలు, మోసాలు, అన్యాయాలపై గలమెత్తుతూ 4వ తారీఖున పెద్ద ఎత్తున వేల సంఖ్యలో సబ్ కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళి మేము అక్కడ నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టబోతున్నాం.
అదే బాబు.
దీన్ని 4వ తారీఖున వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమము వెన్నుపోటు దినంగా దీన్ని ప్రకటిస్తా ఉన్నాం. ఇవాళ Rajahmundry YSR Congress party city కార్యాలయంలో ఈ యొక్క పోస్టర్ లాంచ్ కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఒక్కసారి నాయకులందరినీ కూడా కంప్లీట్ చేయాలి.
అయిపోయింది, ఇదే కంప్లీట్.
ఎలా ఇచ్చే కొన్ని
దూరం దూరంగా ఉండండి.
నెట్టేది
తన్నుకుంటున్నారు, తన్నుకుంటే పడితే హలో మాస్టర్ వెనక్కి వెళ్ళాలి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
అదే రోడ్డు పైన బయటికి వెళ్ళిపోతుంది.
ఇలా ఇలా
ఒక్కసారి తప్పుకోండి కాసేపు.
ఏమండి, ఇగో ఇలాగా వెనక్కి వెళ్ళండి.
కాదు బాబు, వెనకాల వచ్చి పైకి ఎత్తేయండి, పైకి ఎత్తేయండి, వెనకాల వాళ్ళు పైకి
సోదరా నువ్వు వెనక్కి మనోడు బాలు
బయట బయట మధ్య ఫోటో
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ గారి నాయకత్వం, జగన్మోహన్ గారి నాయకత్వం, ఆర్ భద్రం గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
బయటకు వచ్చి.
బయట మళ్ళీ.
ఏమయ్య చెప్తున్నావా తెలుగులో? నువ్వు తొక్కావు ఇప్పుడు చెప్తుంటే ఎంత రేటే? ఎన్నిసార్లు చెప్పుకోవాలి ఇంకా? 10 సార్లు చెప్పించుకుంటారు.
ముందుకెళ్ళిపోదామా?
అన్నా నీదేది?